ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసే ఆలోచనలను కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని వైఎస్ఆర్సీపీ యువ నాయకులు జట్టి సత్య ఆదిత్య డిమాండ్ చేశారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ శుక్రవారం ఏలూరులో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు జంగారెడ్డిగూడెం నుంచి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఏలూరుకు తరలి వెళ్లారు. పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం వద్ద వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు కర్పూరం గవరయ్య గుప్తా జెండా ఊపి ఏలూరుకు కార్ల ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ యువజన విభాగం జిల్లా కార్యదర్శి షేక్ ఉమర్ షరీఫ్, పట్టణ అధ్యక్షులు నేకూరి కిషోర్, మండల అధ్యక్షులు గంజి వినోద్తో కలిసి ఆదిత్య మాట్లాడుతూ ప్రతిభ కలిగిన పేద విద్యార్థులకు వైద్య విద్యను అందించాలనే లక్ష్యంతో గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కళాశాలలను నిర్మించారన్నారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ కళాశాలలను ప్రైవేటీకరణ చేసే ఆలోచనలో పడిందన్నారు. ఇలా చేస్తే పేద విద్యార్థులకు నష్టం కలుగుతుందన్నారు. కావున ప్రభుత్వ మెడికల్ కళాశాలలను యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల విద్యార్థి విభాగం అధ్యక్షుడు Sandra Ramu, municipal councillor Uggam Durgaprasad, town booth కమిటీల కన్వీనర్ కాసర శేషారెడ్డి, యువజన నాయకులు షేక్ రఫీ, కళ్యాణ్ వర్మ, మానుకొండ అశోక్, జమీర్, సాబోలు రవి, నీలపాల అనిల్, నల్లమిల్లి సన్నీ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయకుండా ఆపడానికి నిరసనగా కార్యక్రమంగా ఏలూరు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కట్టించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీ దగ్గర నిరసనగా చేయడానికి మన మండల youth president Ganji Vinod, town youth president Nekuri Kishore, student wing president మండలం రామచంద్ర అందరూ కలిసి ఏలూరులో వెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటూ, ప్రభుత్వ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం వల్ల పేద విద్యార్థులకు మరియు కష్టపడి మెరిట్తో సీట్ సంపాదించుకునే వాళ్ళకి అవకాశం పోతుంది. అదేవిధంగా ప్రైవేటీకరణ వల్ల డొనేషన్లు కట్టుకుంటూ డబ్బున్న వాళ్ళకే ఇంకా సీట్లు వచ్చి ఇంకా అలా అవుతుంటుంది. అంతగా కావాలి అంటే గవర్నమెంటే విడిగా ప్రైవేట్ కాలేజీలను విడిగా వాళ్ళకి ఇచ్చి కట్టించడం మానేసి ప్రభుత్వం ఉన్న కట్టించిన ప్రభుత్వ కాలేజీలని ప్రైవేటీకరణ చేయడం చాలా తప్పు. ఉన్న కాలేజీలని అలాగే ఉంచి కావాలంటే కొత్త కాలేజీలను నిర్మించాలని కోరుకుంటూ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రంలో విద్యార్థి యువజన విభాగం ఆధ్వర్యంలో 17 మెడికల్ కాలేజీల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీంట్లో భాగంగా జంగాడ మండలం నుంచి, టౌన్ నుంచి మేము భారీగా తరలి వెళ్తున్నాము. దేశంలో ఎప్పటికీ ఇప్పటికి గుర్తుండిపోయేలాగా 17 కాలేజీ నిర్మించిన జగన్మోహన్ రెడ్డి గారు విద్య, వైద్య రెండు రెండు కళ్ళని భావించి నా మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పేద విద్యార్థి ఇంత ముందు మెడిసిన్ సీట్ కావాలంటే డొనేషన్లకి ప్రతిభ ఉన్నా సరే డబ్బు లేక ఇబ్బంది పడేవారు. మరి పేద విద్యార్థులు వాళ్ళ కలలు సాకారం చేసుకోవాలి, వాళ్ళకు కూడా డాక్టర్లు కావాలని రాష్ట్ర వ్యాప్తంగా 17 మెడికల్ కాలేజ్ నిర్మించిన మహోన్నత వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి 17 కాలేజీలని ఇప్పుడు ప్రభుత్వం పీపీపీ అనే విధానం ద్వారా ప్రైవేటీకరణ చేయాలని భావిస్తుంది. దీన్ని ముక్తకంఠంతో మేము వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి ఈ ప్రైవేటీకరణ ఆపకపోతే ఇక ముందు కూడా మేము నిరసన కార్యక్రమాలు చేస్తామని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారో దాని నిరసనగా, శాంతియుత నిరసనగా ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణం, మండలం, అలాగే యువజన విభాగం, అలాగే విద్యార్థి విభాగం నుంచి పెద్ద ఎత్తున చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ విజయరాజు గారు, అలాగే మచిలీపట్నం పరిశీలకులు శ్రీ జట్టి గురునాథ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క శాంతియుత నిరసన కార్యక్రమానికి బయలుదేరుతున్నాం. మరి ఏదైతే గత ప్రభుత్వంలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థుల పట్ల, అలాగే బడుగు బలహీన వర్గాల పట్ల 17 మెడికల్ కాలేజీలు ఆయన మనకి శాంక్షన్ చేపించి, అలాగే వాటిని ప్రారంభించి 2023లోనే దాదాపు 5 మెడికల్ కాలేజీలు పూర్తి దశలో వాటిని స్థాపించి వాటిని ప్రారంభించి ఈరోజు ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చారు. మరి అంత మహత్తమైన ఆ మెడికల్ కాలేజీలను ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చాలా అన్యాయంగా ప్రైవేటీకరణ చేసి మరి పేద విద్యార్థుల పట్ల మరి వాళ్ళకి ఫీజుల భారం మోపే విధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి మరి దీని అందరికీ మేము శాంతియుత నిరసనగా మేము ఏలూరు బయలుదేరుతున్నాం.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకి విరుద్ధంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఏలూరులో. మరి మన కంభం విజయరాజు గారి ఆధ్వర్యంలో, జట్టి గురునాథ్ గారి ఆధ్వర్యంలో మండలం యువజన విభాగం నుంచి అలాగే విద్యార్థి విభాగం నుంచి మంచి ఉత్సాహంగా కుర్రవాళ్ళందరూ కూడా ఏలూరు బయలుదేరడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలు, యువజన విభాగం అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.